హాయ్ అండి, ఈ బ్లౌజ్ పీస్తో అయితే మనం ఇప్పుడైతే ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేస్తున్నాం అనమాట. అది కూడా 34 సైజ్ బ్లౌజ్. ఇలా అయితే మార్క్ చేసుకొని ఇది 4 ఫోల్డింగ్ అయితే మార్క్ చేసేసేయండి. ఇప్పుడు మార్క్ చేసేసుకుంటున్నా. ఎక్స్ట్రా ఖర్చుల కోసం క్రాస్ కోసం అయితే తీసేసాను అనమాట. ఇప్పుడైతే మళ్ళించుకోవడానికి హెమ్మింగ్ పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా చేస్తున్నాను. ఒక హాఫ్ కాదు, కొంచెం పొడవే పెట్టమన్నారనమాట. ఇది ఒక పొడవు. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో అలాగే ఒక మార్క్ ఇచ్చేసానండి. ఖర్చుల కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు నడుము లూజు, వచ్చేసి దీనికి ఒక మార్క్ ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు చంక డౌను ఎంత ఉందో చూసుకున్నాను. 7.5 ఉందండి. 7.5 ఉంటే 3వ నెంబర్కి పెట్టుకున్నాను చంక డౌన్ కోసం. అంతే కదా. 7.5 మీద 3 గీతలు ఎక్స్ట్రా ఉందండి. ఇప్పుడు 7.75 ఉంది కాబట్టి 7.75నైతే మన బ్లౌజ్ దాన్ని చూద్దాంలే. 7.75 ఇక్కడికైతే ఒక మార్క్ ఇచ్చేసాను. ఎవరికైనా 1 ఇంచ్ అయితే ఇక్కడ మార్క్ ఇచ్చేసేయండి. ఇప్పుడు కరువు స్కేల్తో ఇప్పుడైతే లోతు కూడా తీసేసుకున్నాను.
ఇక్కడైతే ఒక టక్ ఇచ్చుకుంటున్నానండి. ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే ఒక హాఫ్ ఇంచి. ఇప్పుడు మన ఖర్చు కుట్లు ఖర్చుల కోసం అయితే ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఈ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంతే పెట్టేస్తున్నా. ఈ బ్లౌజ్ పొడవు వచ్చి ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకుంటున్నానండి. ఇక్కడ ఒక మార్కింగ్ ఇచ్చేసి ఖర్చుల కోసం అయితే ఒక మార్కింగ్. ఇప్పుడు నడుము లూజు ఈ ఆది బ్లౌజ్ ప్రకారం ఎంత ఉందో ఇక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసాను. వెనక పాటలోనే తీసుకున్నానండి. ఇప్పుడు మొత్తం నడుము కొలత, నడుము లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. ఉక్సులు పట్టి దగ్గర నుంచి తీసుకోండి. ఇప్పుడు మొత్తం కాజల్ పట్టి అయితే మాత్రం కొలతలోకి తీసుకోవద్దండి. 34 వచ్చిందండి. 34లో 34ని 4 భాగాలు చేస్తే 34ని 4 భాగాలు చేస్తే 8.5, 8.5కు 1 ఇంచు కలిపితే మనకు కరెక్ట్గా వచ్చేసింది. మనం ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకున్నది అయితే వచ్చేసింది అనమాట. మనకి 8.5 వచ్చింది. ఇది 34 సైజ్ బ్లౌజు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నడుము ఎంత ఉందో చంక డౌను అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇస్తున్నా. పైన ఖర్చులతో సహా ఇస్తున్నానండి.
ఇప్పుడు వెనక బ్యాక్ నెక్ ఎంత ఉందో అంతే పెడుతున్నా. ఆది బ్లౌజ్ ఎంత ప్రకారం ఉందో అంత పెడుతున్నా. పైన ఒక మార్కింగ్ ఇచ్చేసాను. ఇది 34 సైజ్ బ్లౌజ్ కాబట్టి 2.5 ఇచ్చానండి. 2.5. ఇక్కడ 3 ఇచ్చేసాను. ఇప్పుడు రౌండ్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట.